ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు, కేజ్రీవాల్ అరెస్టు కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపితం, బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు గారు చెప్తున్నటువంటి అంశం. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు దేశ ప్రజాస్వామ్య చరిత్రలో మరో చీకటి రోజు అని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు గారు అన్నారు. కేంద్రంలోని అధికార బీజేపీ ప్రతిపక్ష నాయకులను నామరూపాలు లేకుండా చేయాలనేది చూస్తుందన్నది ఒక ప్రకటన రూపంలో ఆరోపించారు. ఇటీవల జరిగినటువంటి Jharkhand C M Hemant Soren, B R S M L C Kavitha arrest ఘటనలు దీన్ని రుజువు చేస్తున్నాయని తెలిపారు. ఈడీ, సిబిఐ, IT తదితర కేంద్ర దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం పావులుగా వాడుకుంటుందని ఆరోపించారు. ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా పరిణమిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తుందని వెల్లడించారు. కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపిత అరెస్ట్ అని తెలిపారు. అక్రమ కేసులు రాజకీయ అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకొని అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కల్వకుంట్ల కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి విజ్ఞప్తి చేస్తున్నటువంటి, ఆరోపిస్తున్నటువంటి అంశాలు అవన్నీ కూడా. ఎందుకు అనంటే గతంలో జార్ఖండ్ సీఎం అయినటువంటి హేమంత్ సోరెన్ గారిని కూడా అరెస్ట్ చేసినట్టు, మాజీ సీఎంను అరెస్ట్ చేసినటువంటి అంశం కావచ్చు. మొన్న mlc kavitha mlc kavitha స్వయాన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్ గారి కూతురు, మరి ఇన్ని రోజుల నుంచి స్పందించినటువంటి సీఎం, మాజీ సీఎం గారు మరి ఎట్టకేలకైతే నేను స్పందించారు. అది ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం, ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయడం, హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయడం అనేది కూడా అని చెప్పేసి రాజకీయంగా ప్రేరేపించడం కోసం, రాజకీయంగా ఇబ్బంది పెట్టడం కోసం, రాజకీయంగా ప్రతిపక్షాన్ని మట్టు పెట్టడం కోసమే ఇటువంటి చర్యలకు పాల్పడతా ఉంది బీజేపీ కేంద్ర కేంద్ర ప్రభుత్వము. ఈడీని, సిబిఐని ఉపయోగించుకొని, ఒక పావులుగా ఉపయోగించుకొని నామరూపాలు లేకుండా చేయాలి ప్రతిపక్షాన్ని అని చెప్పేసి చూస్తుంది అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చెప్తున్నటువంటి అంశం అది. మరి దాంట్లో నిజంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అసలు కేజ్రీవాల్ ఉన్నాడా లేడా? కేజ్రీవాల్ లేకపోతే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసేంత హక్కు కానీ, అధికారం కానీ, లేకపోతే ఆ ధైర్యం కానీ ఆయా బృందాలకు వస్తుందా? ఆయా సంస్థలకు, దర్యాప్తు సంస్థలకు వస్తుందా, ఉంటుందా? ఒక సీఎంను అరెస్ట్ చేయడం అనేది అంత తమాషా ముచ్చట కాదు కదా అన్న అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా కేజ్రీవాల్ పాత్ర ఢిల్లీ లిక్కర్ స్కామా స్కీమా అన్నది తేలాల్సినటువంటి అంశం. ఆ స్కామ్ కానీ స్కీమ్ కానీ ఆయన పాత్ర ఎంత ఉన్నది, ఎన్ని డబ్బులు ముట్ట చెప్పింది కవిత, కవితకి ఈయన ఏం ముట్ట చెప్పిండు అన్న అంశాలు తేలాల్సినటువంటి అంశం ఉంది. దీంట్లో సుకేష్ అనే వ్యక్తి కనిపిస్తలేడు ఎందుకు అని చెప్పేసి దర్యాప్తు సంస్థలను మేము అడుగుతూ ఉన్నాం. సుకేష్ అనే వ్యక్తి దీంట్లో ఉన్నాడు పూర్తి స్థాయిలో. సుకేష్ అనే వ్యక్తి కవితకు తీహార్ గే తీహార్ జైలుకు రమ్మని చెప్పేసి ఒక లేఖ కూడా రాసిండు, నేను వెయిట్ చేస్తున్నా మీరు రండి అని చెప్పేసి.
సో ఎందుకు ఆ సుకేష్ అనేటోన్ని ఇంకా కూడా దర్యాప్తు చేయట్లేరు, ఎందుకు పక్కన పెట్టిర్రు? ఆ సుకేష్ అనే వ్యక్తి బీజేపీ వాళ్ళ పేర్లు ఏమైనా చెప్తాడా, లేకపోతే ఇంకొకళ్ళ పేర్లు ఏమైనా చెప్తారా అన్నది తేలాల్సినటువంటి అంశం. దయచేసి ఆ సుకేష్ ఎవరు, ఏంది, ఆయన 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 వాస్తవం ఏంది, ఆయన చెప్పేటటువంటి వార్తలు వాస్తవాలా అవాస్తవాలా అన్నది దర్యాప్తు సంస్థలు ఆయన పైన దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నది అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మోదీ ఇంటి ముట్టడి, ఇరవై ఆరున ప్రధాని నివాసం వద్ద ఆందోళన. ఆప్ పిలుపు ఇచ్చినందుకు మోదీ ఇంటి పిలుపు, మోదీ ఇంటిని మరి ఆందోళనతోటి ముట్టడి చేసినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. కేజ్రీవాల్ అరెస్టుపై దేశవ్యాప్తంగా నిరసన సెగ. ఢిల్లీలో ఇద్దరు ఆప్ మంత్రుల అరెస్ట్, పోలీసుల అదుపులోకి అతీషి, అదేవిధంగా సౌరభ్ భరద్వాజ్. ఇరవై ఎనిమిది వరకు ఈడీ కస్టడీకి సీఎం కేజ్రీవాల్, ఏడు రోజుల పాటు రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతి. మద్యం పాలసీ ప్రధాన కుట్రదారులు అనే ఈడీ, మద్యం పాలసీ ప్రధాన కుట్రదారుడు ఆయనే అని చెప్తుంది ఈడీ. ఆధారాలు లేని ఆరోపణలు అన్న కేజ్రీవాల్ లాయర్లు, జైల్లో ఉన్న సేవ కొనసాగిస్తానన్న ఆప్ అధినేత, సీఎంగా తొలగించాలని చెప్పేసి ఢిల్లీ high court petition. BJP బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పేసి మమతా బెనర్జీ చెప్పినటువంటి అంశాలు. సరే, పూర్తిగా ఈ వార్తలోకి వెళ్తే ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ వ్యతిరేకంగా ఆప్ నేతలు, కార్యకర్తలు ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. కేంద్రంలోని అధికార బీజేపీ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఢిల్లీలోని ఐటీఓ జంక్షన్ వద్ద ఆందోళనకు దిగినటువంటి ఆప్ మంత్రులు అతీషి, సౌరభ్ భరద్వాజలను పోలీసులు అరెస్టు చేశారు. పంజాబ్ విద్యాశాఖ మంత్రి హర్జోత్ సింగ్ బైన్స్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు కేజ్రీవాల్ అరెస్టును నిరసనగా ఈ నెల ఇరవై ఆరున ప్రధాని మోదీ నివాసం ముట్టడికి మరి ఆప్ సంబంధించినటువంటి ఆప్ సంబంధించినటువంటి నేతలు అయితే పిలుపునిస్తున్నటువంటి అంశం. సో అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ శుక్రవారం ఢిల్లీలో చేపట్టిన ఆందోళన ఆ రాష్ట్ర మంత్రి అతీషిపై పోలీసుల దౌర్జన్యం అని చెప్పేసి మనం ఈ చిత్రపటం చూస్తూ ఉన్నాం. మోదీ అధికార అహంకారం అని చెప్పేసి సునీత కేజ్రీవాల్ చెప్తా ఉంది. జైల్లో ఉన్న దేశ సేవకే అంకితం అని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ చెప్తున్నటువంటి అంశం. మోదీని అధికార అహంకారం అని అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత అన్నారు. భర్త అరెస్టుపై ఆమె స్పందించారు. మూడుసార్లు ఢిల్లీ సీఎంగా ఎన్నికైనటువంటి కేజ్రీవాల్ను అరెస్టు చేయించారని, ఇది ఢిల్లీ ప్రజలు మోసం చే చేయడమేనని పేర్కొన్నారు. మీ సీఎం జైల్లో ఉన్నా బయట ఉన్నా మీ కోసం నిలబడతారు, ఆయన తన జీవితాన్ని దేశానికి అంకితం చేశారని చెప్పేసి ఎక్స్లో పోస్ట్ పెట్టిందట సునీత. అంటే సునీత కేజ్రీవాల్ అంటే కేజ్రీవాల్ గారి భార్య.
ఈ దేశానికి సేవ చేయడానికి నా జీవితాన్ని అంకితం చేశా, జైల్లో ఉన్నా బయట ఉన్నా నా సేవను కొనసాగిస్తా అని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ స్పష్టం చేశారు. ఢిల్లీలో శుక్రవారం రౌజ్ అవెన్యూ కోర్టు బయట మీడియాతో మాట్లాడినటువంటి ఆయన సీఎం పదవికి తను రాజీనామా చేయబోనని, జైలు నుంచే పాలన సాగిస్తానని తేల్చి చెప్పారు. సో మొత్తానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఉపయోగించుకుంటూ జైల్లో ఉండి కూడా ఒక ముఖ్యమంత్రి అంటే కేజ్రీవాల్ గారు పరిపాలన కొనసాగించే అవకాశాలు ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి కేజ్రీవాల్ను అరెస్టును నిరసిస్తూ ఇక్కడైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఆయా మంత్రులు, ఆయా ఎమ్మెల్యేలు. వాళ్ళు కొంతమందిని అరెస్ట్ కూడా చేసినట్టుగా, వాళ్ళని కూడా కొంచెం కస్టడీలోకి తీసుకున్నట్టుగా, అదుపులోకి తీసుకున్నట్టుగా మనం ఇక్కడ వార్తా అంశం అయితే చూస్తూ ఉన్నాం. నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా అన్న అంశాలు తెరపైకి వస్తే అసలు చేయొచ్చా చేయరాదా? చేస్తే బలమైన ఆధారాలతోటి మాత్రమే చేయనీకి ఆస్కారం ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి అంటే ఆషామాషి అయితే కాదు. సో ఏ విధంగా మరి ఒకవేళ తప్పు చేయకపోతే కేజ్రీవాల్ అనే వ్యక్తి, కేజ్రీవాల్ అనే ఢిల్లీ సీఎం తప్పు చేయకపోతే మరి ఈ ఈడీ దర్యాప్తు అధికారులు ఇంత డేర్ చేస్తారా అన్నది కొంతవరకు వినిపిస్తున్నటువంటి అంశం.